చిన్న పిచ్చి ఇవ్వడం చేస్తుంది.
అంతేగా.
ఏదో తేడాగా ఉందేంటి?
అడ్డదిడ్డంగా సమాధానం.
అంటే ఉన్నాడు అని చెప్పిన.
తీసుకో.
ఏడుందిరా?
ఇగో.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదు.
ఏ కన్నా బొండన్న బుక్ ఇచ్చి మాట్లాడు.
నువ్వు తినిపో బోండా.
Hi friends, welcome to naughty family.
Hi friends.
ఇప్పుడు ఒక అయితే కంటెంట్ అయితే ఆలోచించడం, ఇది prank కాదు ఏది కాదు, ఒక స్క్రిప్ట్ లాగానే. అంటే వీని స్క్రిప్ట్, నీరజ్ గానికి అయితే స్క్రిప్ట్ కాదు.
అవునా, నిజమా?
ఏంటంటే నీరజ్ గానికి అయితే సారీ నీరజ్ గారు అయితే ఫోన్ చేసిండు, వీడు ఇక్కడనే ఉండు, అరే అది ఆపురా. నీరజ్ గారు అయితే ఫోన్ చేసిండు, వానికంటే నోట్స్ కావాలట. వాళ్ళ ఇంటికి వెళ్తే లేడట. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి నాకు కాల్ చేస్తే సుజ్జుండా అన్న అంటే ఉన్నాడు అని చెప్పిన. వాడైతే ఇక్కడికి వస్తుండు. వీడిని ఏం అడుగుతాడు, నోట్స్ అడుగుతాడా లేకపోతే ఇంకేమన్నా మాట్లాడతాడా? మాట్లాడుతూ నువ్వేం చేయాలా?
అడ్డదిడ్డంగా సమాధానం.
అడ్డదిడ్డంగా సమాధానాలు ఇవ్వాలి వానికి. అంటే వానికి అర్థం కావద్దు.
మన ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి చూడాలి.
నువ్వు ఒక పిచ్చోడు లెక్క చేస్తే వాడు పిచ్చోడు అయిపోవాలి. అర్థమైందా? చూద్దాం వీని పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది. వీడి ఇప్పటి నుండి కిక్కు గాడు, కిక్కు కంఫర్ట్ ఉన్నప్పుడు కంఫర్ట్గా ఉంటాడు, లేదంటే కిక్కు లాగా చేస్తాడు వాని ఇష్టం వచ్చినట్టు.
కిక్
చలో చేస్తావా? రెడీయా? చేస్తా పక్కా. వాడిని ఆట పట్టి ఓకేనా? పక్కానా?
పక్కా.
కెమెరాని చూసుకుంటే చెప్పు.
పక్కా.
అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
ఆట పట్టిస్తాడట, చూద్దాం వీని పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో చూసేద్దాం. చలో.
Few moments later.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమెత్తున్నారా?
ఓర్ మీరు?
ఏంది?
ఓర్ మీరు?
నీ ఫ్రెండ్ రా.
నేను ఎప్పుడు చూడలే నేను.
నీ పక్కన కూర్చుంటారా?
ఎప్పుడు కలను.
స్కూల్ రా?
స్కూల్. నేను స్కూల్కే పోను.
అచ్చా.
ఇట్లా మాట్లాడుతున్నావు ఏందిరా?
ఎట్లా?
బుక్ వెళ్ళిపోతా నేను.
నువ్వు ఎప్పుడు ఇచ్చినావు? నువ్వు ఓవరు.
నీ ఫ్రెండ్ రా.
నువ్వు నాకు ఎవరో తెలియదు, నీ ముఖం తెలియదు, నేను ఫ్రెండ్ అంటే ఎట్లా అంటున్నావు?
నేను నీకు ఇచ్చిన నా బుక్ నాకు ఇచ్చేసి.
ఏ చార్మినార్.
ఏం చెప్తున్నావు డార్లింగ్?
ఇచ్చేవా? లేచిందా?
ఎర్రిలేసింది, ఎర్రిలేసింది. ఏ గూట్లే కానీ ఏ లుంగి అని వచ్చినా నన్ను బుక్ అడుగుతా ఓడిస్తారా నీకు?
ఎర్రగడ్డకే ఓయ్.
Intelligent fellow.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారా?
ఏంటి ఎట్లా మాట్లాడుతున్నావు?
ఫస్ట్ నా బుక్ నాకు ఇచ్చేయి.
ఏడేసుకున్నా?
స్కూల్లో.
నేను స్కూల్కి పోను. అయిపోయింది పోనా ఇంటికి.
నీకు పెద్ద పిచ్చే లేచింది.
పెద్ద పిచ్చ, చిన్న పిచ్చి ఇవ్వడం లేస్తుంది, చిన్న పిచ్చి ఇవ్వడం లేస్తుంది.
అంతేగా.
నేను నన్ను డిస్టర్బ్ అయినారా గోషియా?
గోషిలేదు గూషిలేదు, ఎర్రగడ్డ నుంచి వచ్చిన ఒక పోడా.
ఎర్రగడ్డ నుంచి వస్తే మరి మీ వీడికి ఎందుకు వస్తుంది? నువ్వు ఎర్రగడ్డ అయితే
నేనెందుకు పోవాలి ఎర్రగడ్డకి? నాకేం పిచ్చి లేవలే.
మీ ఇంటికి పో.
నీ ఇంటికి పో, నా బుక్ ఇస్తేనే పోతా.
తీసుకో, తీసుకోరా.
ఏడుందిరా?
ఇగో తీసుకోరా.
ఏడుందిరా?
ఇగో
నీలాంటి దరిద్రపు కొట్టి విధవ నేను ఎక్కడ చూడలేదు.
ఏ కన్నా బొండ, నా బుక్ ఇచ్చి మాట్లాడు.
నువ్వు తినిపో బోండా పోయి తినిపో.
మొన్న టిఫిన్ సెంటర్ కాడు ఉంది కానీ తింటావో ఆ పొద్దుగా తింటపో.
అలా పోయి తినపో.
నా బుక్ నాకు ఫస్ట్, నా బుక్ నాకు ఇచ్చేసే.
ఇది పొద్దుగానే కదా. ఏ ఎవరిని వినా నువ్వు చల్ బయట గోషియా.
ఏంటిది అని ఎవ్వరు అడగరే.
ఎర్రగడ్డ నుంచి వచ్చిన బుక్క పోడా.
ఏ ఎర్రగడ్డ కాదు, గాంధీ హాస్పిటల్ నుంచి వస్తా. ఇంకేంది? ఇయ్యా నా తెలియదు.
ఆ గాంధాలోనే పడిపో,
ఏడికి
పైకి రా, సావు.
పోను సావా.
నా
ఏరా నీతి లేని కుక్క.
బుక్ నాకు ఇచ్చే ఫస్ట్,
ఇయ్యా
బుక్ నాకు ఇచ్చేరా ప్లీజ్ రా.
ఇంటి పోకు. ఎవరు నువ్వు? ఎక్కడికి వెళ్ళి వచ్చారు? గోషియా గోషియా. తెలంగాణ తెలంగాణ బొమ్మ తెలంగాణ రెండు ఉన్నాడు. తెలంగాణ తెలంగాణ బొమ్మ తెలంగాణ రెండు ఉన్నాడు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
తెలంగాణ తెలంగాణ బొమ్మ తెలంగాణ రెండు ఉన్నాడు. ఇండియా నుంచి వస్తున్నాడు.
అరే నువ్వు పాకిస్తాన్ నుంచి వచ్చినావురా,
అంతేగా, అంతేగా.
ఒక్క చెట్టుకు లేదు. నువ్వు ఏ దేశమో నువ్వు వచ్చి నన్ను అడుగుతావు ఏడొచ్చినావు?
నేను ఇండియా నుంచి వచ్చినారా.
ఏది ఇది? ఇది ఇండియానా? ఇది పాకిస్తాన్
ఇది మరీ బాగుంది.
నువ్వు ఇందాకనే అడిగావు ఇది ఇండియా అని.
కాదు, పాకిస్తాన్ అన్న.
Oh, no, no, no.
అది పాకిస్తాన్ కాదురా, అమెరికా రా ఇది.
అమెరికా కానీ అమెరికా తాత కానీ ఓను వచ్చి నువ్వు నన్ను అడిగితే నేను ఎక్కడికి వెళ్తా? మీ మమ్మీ కొడితే నేనేం చేయాలి? వచ్చి ఆపాలా?
ఆపు.
ఎవరివి నువ్వు? నేనెందుకు ఆపుతా?
నా బుక్ ఇచ్చినాక మాట్లాడు SUZZI.
బుక్ ఎక్కడిది, నువ్వు ఎక్కడిది, నీ తమాష ఎక్కడిది? నువ్వు
నేను తమాషా ఏం చేస్తలేను.
ఏం చేస్తున్నావు?
నేను నా బుక్ అడుగుతున్నా.
నువ్వు ఇంకోసారి బుక్ అని పీక విసుకుతానా?
ఫస్ట్ నీ పీక విసుకుతా.
ఇంటికి ఆపీసుకురా. నువ్వు ఇంకోసారి బుక్ అని పీక విసుకుతానా?
ఫస్ట్ నీ పీక విసుకుతా.
ఇంటికి ఆపీసుకురా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎవర్రా నీది? ఏడికి వచ్చినావు?
బచ్చన్ పేటకేంచి వచ్చినారా?
మరి బచ్చన్పేటకు వచ్చిన నీది ఏ ఊరో మరి? బచ్చన్పేట ఎన్నో ఉంది.
మా ఇంటికాడ నుంచి వచ్చిన.
అదే మీ ఇల్లు ఎన్నో ఉంది బచ్చన్పేటలో.
మా ఇల్లు ఈడే ఉంది.
మరి నేను ఆడున్నా. అదే మీ ఇల్లు ఎన్నో ఉంది బచ్చన్పేటలో.
మా ఇల్లు ఈడే ఉంది.
మరి నేను ఆడున్నా.
నేను ఎడికి పోవాలా?
ఇంటికి పో.
నువ్వు కూడా మీ ఇంటికి పో.
మా ఇల్లు ఇదే.
ఇది అన్న వాళ్ళ ఇల్లు.
కాదు మాది.
అన్న వాళ్ళ ఇల్లు.
కాదు మాది.
అంతేగా అంతేగా.
నీకేం అర్థమైందో నాకు సంబంధం లేదు.
సరే అయితే ఏదో నేను తాజ్మహల్ పోదామా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పోదామా?
ఎట్లా పోతావు?
నా స్కూటర్.
రే ఏం చెప్తున్నావు డార్లింగ్?
అది పక్క పక్కన లేదు, పక్కిల్లు ఆ పక్కిల్లు అని.
గిన్నె ఉందిరా రే.
అవునా, నిజమా?
ఆగ్రాలు ఉందిరా అది.
కాదురా రే.
నన్ను తిక్కమక్క చేయకరా, అది ఆగ్రాలు ఉందిరా.
కాదా, మా ఇంట్లో బాత్రూమ్ ఉందిరా.
You naughty, you change your modulation.
బాత్రూంలో పెట్టుకుని ఏం చేస్తున్నావురా తాజ్మహల్ని?
తాజ్మహల్ ఏడుంటుందో తెలుసా నీకు? ఫస్ట్ చాయ్ పత్తా డబ్బా మీద ఉంటుంది.
ఎన్నాళ్ళు నీకు వెర్రి వేపకాయ అంతే ఉందనుకున్నాను రా, గుమ్మడికాయ అంత డెవలప్ అయిపోయింది ఖాయం.
చాయ్ పత్తా డబ్బు మీద ఉన్నా నాకు సంబంధం లేదు. తాజ్మహల్ అయితే నాకు తెలిసినట్టు ఆగ్రాలు ఉంది.
అంతేగా అంతేగా.
ఏ తాజ్మహల్ పోనీ కానీ ఫస్ట్ నువ్వు ఓ ఏ ఊరు మీది?
మనిషిని రా, మనిషిని బీడు కాలనీ నుంచి వచ్చిన.
మరి బీడకాన్ నేను ఉన్నది ఈడికి వచ్చి.
మరి నువ్వేడున్నావు? నువ్వేడున్నావు?
ఆగ్రాలున్నా, అందుకనే తాజ్మహల్ ఈయనే ఉందని చెప్పి.
అవునా, నిజమా?
తాజ్మహల్ బాత్రూమ్ లో పెట్టుకొని ఏం చేస్తున్నావురా మళ్ళీ? ఆగ్రా ఆగ్రా తాజ్మహల్ నా బాత్రూమ్ లో ఉందని.
అదే రా బాత్రూమ్ పోతున్నా తాజ్మహల్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అని నాకు సంబంధం లేదు. బీడి కాలనీలు ఉన్నావు నువ్వు, ఆగ్రాలు ఏం లేవు.
బిరికాయ ఉన్నా నువ్వు ఎట్లా చెప్తున్నావు? నీకు తెలుసా నాకు తెలుసా? ఓన్ ఇంటికి వచ్చావు అని అంటున్నావు నన్ను ఫస్ట్.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
ఇంటికి వెళ్ళి.
నువ్వో ఇంటికి వచ్చినావు అంటున్నావు.
ఎవరివి నువ్వు? నా దగ్గర నువ్వు నా దగ్గరకు వచ్చినావా, నేను నీ దగ్గరకు వచ్చినా?
మరి నన్ను ఎలా కొడుతున్నావు ఎందుకు?
నా ఇల్లు కాబట్టి నువ్వు ఎవరు కాబట్టి, నువ్వు ఏ గోషినా నువ్వు కాబట్టి, ఏ లుంగియా నువ్వు కాబట్టి, ఏ డైరా నువ్వు కాబట్టి నేను వెళ్ళగొడుతున్నా.
నీళ్ళు కాదు ఇది.
రే ఏం చెప్తున్నావు డార్లింగ్?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
చక్కా నా బుక్కి సుజ్జి,
కాదు వంకరయ్య చక్కయ్య,
చక్కా నా బుక్కి సుజ్జి.
కాదు వంకరయ్య చక్కయ్య. ఇది మా ఇల్లు కాదు, ఇది మా ఇల్లు కాదు,
నీ దగ్గర ఉంది మరి తెచ్చి మీ ఇంటికి.
ఇది మా ఇల్లు కాదు, ఇది మా ఇల్లు కాదు.
నీ దగ్గర ఉంది.
5 రూపాయలు ఆర్టిస్టురా నువ్వు, 5 కోట్ల ఆర్టిస్టురా నేను.
ఎగ్జామ్ ఎట్లా రాస్తున్నావురా మళ్ళా?
కలర్ రాస్తున్నా, ఢిల్లీలో రాస్తున్నా, ముంబైలో రాస్తున్నా. ఏం చేద్దామంటావు ఇప్పుడు?
మొన్న అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
ఇది 10th class exams కాదు, ఏడెన్నో పోయి రాయనికి 7th class exams.
అవునా? నిజమా?
అరే మన సార్ మా మమ్మీ చెప్పిండు, ప్లీజ్ రా దండం పెడతారా, మా మమ్మీ పొట్టు పొట్టు కొట్టిందిరా నన్ను హోంవర్క్
కాదు కాదు, మనసారా ఎవరు, నువ్వెవరు? నేను స్కూల్కే రాను, మనసారా ఎట్లా?
దండం పెడతారా, కాలు మొక్కుతారా ఇచ్చేరా, దండం పెడతారా, కాలు మొక్కుతారా ఇచ్చేరా,
ఎవరు మీరు?
నీ ఫ్రెండ్ కాలు మొక్కి ఇచ్చేరా.
అప్పని తెలిసి భయపడ్డావా? షాప్ కాడికి వచ్చి ఇస్తున్నాడు.
ఆయన యోగా మళ్ళా తప్పిసో అయ్యేది బుక్ మళ్ళా.
ఏ చే చే అయ్యా నడు. Bingo packet, Bingo packet, Bingo packet ఎత్తనేస్తా.
సరే ద,
సరే కాదు, నిజంగా బింగో ప్యాకెట్ మర్చిపోయావు.
సరే ద అన్న.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాడైతే వెళ్ళిపోయిండు, అన్న అయితే బయటికి పోయిండు. అన్న వచ్చినాక అయితే నా పర్ఫార్మెన్స్ అయితే చూపెడతా ఎట్లొచ్చిందో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ అయితే మాకు కావాలి.